భారత రాజ్యాంగాన్ని ఈరోజు క్లుప్తంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తే ఈరోజు చట్టాలు న్యాయము పోలీస్ స్టేషన్లు లేకపోతే ఈ భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా ఎట్టు చాలా సందర్భాలు చెప్పుకుంటూ వచ్చాం అయితే ఏదైతే న్యాయ వ్యవస్థ ద్వారాగా లా దగ్గర నుంచి ఒక స్టూడెంట్ దగ్గర నుంచి దగ్గర దగ్గర అట్ట అత్యధికంగా మరీ ముఖ్యంగా పూర్తి పేద కుటుంబంలో జన్మించినటువంటి ఒక మాజీ జడ్జి గారు ఒక లాయర్ గా ఒక జడ్జిగా వరంగల్ దగ్గర నుంచి అనంతపూర్ వరకు ఎక్కడ పని చేసినా కూడా తను పూర్తిగా పేదల పక్షమే గట్టిగా నిలబడినటువంటి మాజీ జడ్జి కిష్టప్ప గారి పైన ఏ విధమైన ఆరోపణలు చేస్తా ఉన్నారంటే దయచేసి ఎవరైతే ఆరోపణలు చేసారో వాటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అయ్యా ఏదైనా మీరు ఆరోపణలు చేసే ముందు మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే ఆరోపణలు చేయాలి తప్ప ఏది లేకుండా ఎలా పడితే అలా మాట్లాడతాం అవాకులు చవాకులు పెడతామంటే తాట తీస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకంటే భారత రాజ్యాంగం ఈ రోజు అమలు పడుతా ఉందంటే కేవలం న్యాయ వ్యవస్థ ఇలాంటి వ్యవస్థ పైన ఒక మాజీ జడ్జి పైన ఇంత దారుణమైన వ్యాఖ్య ఎవడైనా సరే లక్షలు కాదు పదివేల రూపాయలు తీసుకున్నాడైనా సరే కోటి రూపాయలు చెల్లిస్తానని చెప్పి ఓపెన్ ఛాలెంజ్ చేశారు జడ్జి కృష్ణప్ప గారు అటువంటి వ్యక్తి పైన పేదల పక్షాన ఈ రోజు ఎవరైనా న్యాయం కావాలని చెప్పేసి అర్ధరాత్రి తలుపు తడితే కూడా ఆయన అండగా నిలబడుతున్న సందర్భం అదే సందర్భంలో కొన్ని చెప్తాను మేము చూసాం ఎన్నో సందర్భంలో చూస్తూ వచ్చాం మాకేదైనా ఇబ్బంది ఉందంటే కేవలం ఒక బీసీ నాయకుడిగా కుటుంబ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా అన్ని వర్గాలని కలుపుకుంటూ పేదల పక్షాన్ని నిలబడితే మీకు ఈ రోజు కడుపుమంట మాకి ప్రతి కుటుంబం పైన ఎవరి పైన ద్వేషం లేవే లేదు మరీ ముఖ్యంగా పైతాల కుటుంబం అంటే మేము ఎప్పుడు అందరూ నిలబడ్డాం అది మరీ ముఖ్యంగా శ్రీరమణ కోసం కూడా గట్టిగా కూడా పనిచేశాం అయితే సామాజిక వర్గాల పరంగా బీసీల పరంగా ఎవరైనా సరే మమ్మల్ని అణ ఇబ్బంది పెట్టాలి బీసీ నాయకుల్ని అట్టడుగు పాతను తొక్కాలనుకుంటే అంతకు మించి తొక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాను మరీ ముఖ్యంగా పాపం బయట భూములు సంబంధించి మీ రెండు పార్టీలు ఎవరన్నా కొట్టుకోండి ఎవరన్నా చదవండి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి రావద్దని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి జడ్జి కిష్టపగారిపైన ఇలాంటి అవాకులు చవాకులు పేతా మాత్రం ఖచ్చితంగా తాట తీస్తామని హెచ్చరించడమే కాకుండా ఎవరైతే ఆ పేరు తీసేసుకోవాలి కాబట్టి మా బీసీ నాయకులే కాబట్టి అతనికి తెలియజేస్తా ఉన్నాం మీరు చేసినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని నిరూపించకపోతే చట్టపరంగా శిక్షలు శిక్షకు అర్హులు అవుతారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం మరీ ముఖ్యంగా తన పైన కూడా లాపరంగా శిక్షణ తయారు చేసి పోలీస్ స్టేషన్ కూడా కేసు పెట్టడానికి కూడా మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నామని తెలియజేస్తూ ఏది ఏమైనా సరే కిస్తప్ప గారి జోరుకు వస్తే మాత్రం చూస్తూ ఉండమని చెప్పి హెచ్చరిస్తూ జయ జైంద్